శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, నేను మీ ramm krish nihan Astro Numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ మాసము పుష్యమాసం. ఈ పుష్యమాసం ఎవరికి ప్రీతికరమైనటువంటి మాసం అండి? శనీశ్వరుని యొక్క ప్రీతికరమైనటువంటి మాసం. పరమశివునికి కార్తీక మాసం చాలా ఇష్టపడతాడు. అదేవిధంగా ఈ యొక్క పుష్యమాసం కూడా ఈ యొక్క పరమశివుడు ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలోనే యజ్ఞయాగాదులు, మరి బ్రాహ్మణులు అందరూ కూడా ఇక్కడ కొన్ని యజ్ఞ మంత్రాలు నేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పుష్యమాసంలో శని హోమం జరిపించుకోవడం అనేది కూడా ఎంతో అద్భుతమైనటువంటి వేళా విశేషం. అది జనవరి 20వ తారీఖున 5 జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని శనీశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాతనే ఈ యొక్క శని హోమం అనేది కూడా మేము పండితుల సమక్షంలో, నా సమక్షంలో నేను జరిపిస్తున్నాను. ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడుతున్న మకర, కుంభ, మీన రాశుల వారు, కర్కాటక, వృశ్చిక రాశుల వారికి ప్రత్యేకంగా ఈ శని పూజలు జరిపించబడుతుంది. కాబట్టి మీరు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఈ శని హోమంలో పాల్గొనండి.